మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోరు ట్వంటీ.
మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరు ట్వంటీ.
ఓటుకు నోటు దొంగవు నీవు. మీరే చెప్పాలి, మీరే చెప్పాలి, జెండాలన్నీ పైకెత్తాలి. ఓటుకు నోటు మీరందరు గట్టిగా అనాలన్నా, గట్టిగా అనాలి ఒకసారి.
దొంగవు నీవు.
ఓటుకు నోటు, ఓటుకు నోటు అన్నా వీళ్ళందరూ ముందోళ్ళందరూ అంటారు, మీరు కూడా అనాలి ఒక్కసారి గట్టిగా. ఓటుకు నోటు, ఓటుకు నోటు చంద్రబాబుకు, చంద్రబాబుకు.
తొత్తువు నీవు.
అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా ఫోరు ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరు ట్వంటీ.
అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా ఫోరు ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరు ట్వంటీ.
అందరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఉచిత బస్సని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు.
అమ్మల కలకు కొట్లాట పెట్టావు, అమ్మల కలకు కొట్లాట పెట్టావు,
నిజమేనా కాదా? అర్థమవుతుంది కదా? ఉచిత బస్సని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు. పెట్టిండా లేదా? ఎన్ని చూస్తున్నాం పొద్దుగాల లేస్తే ఈ సీటు నాది, ఆ సీటు నాదని కాంగ్రెస్ వాళ్ళు ఎట్లనైతే సీట్ల కాడ కొట్టుకొని మన బట్టెను కింద కూసబెట్టిర్రో ఇలా బస్సులలో కూడా అదే పరిస్థితి ఉందా లేదా? ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మల కాలకు కొట్లాట పెట్టావు.
అమ్మల కలకు కొట్లాట పెట్టావు, అమ్మల కలకు కొట్లాట పెట్టావు.
అగో రెండు లక్షల రుణమాఫీ అన్నావు, అన్నడా లేదా? ఏమన్నాడు ఎన్నికల ముందు? ఏమన్నారు?
డిసెంబర్ తొమ్మిది తారీఖే తెచ్చుకోమన్నాడు పైసలు.
డిసెంబర్ తొమ్మిది లోపే రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, నాలుగు వేల రూపాయలు రైతు బంధు ఇస్తా అన్నాడు, పింఛన్లు ఇస్తా అన్నాడు, వచ్చినాయా? అగో రెండు లక్షల రుణమాఫీ అన్నావు, రైతు మెడకేమ ఉరితాడు వేశావు, రైతు మెడకేమ ఉరితాడు వేశావు.
రైతు మేడకేమో ఉరితాడు వేశావు, రైతు మేడకేమో ఉరితాడు వేశావు,
అగో రెండు లక్షల రుణమాఫీ అన్నావు, రైతు మెడకేమ ఉరితాడు వేశావు.
రైతు మేడకేమో ఉరితాడు వేశావు, రైతు మేడకేమో ఉరితాడు వేశావు.
మేడిగడ్డ అంతా కూలిపోతున్నట్టు, మేడిగడ్డ అంతా కూలిపోతున్నట్టు మేడిగడ్డ అంతా. ఏం చేస్తుర్రు? ఇల్లు అక్కన్నో ఇక్కన్నో సారికలు పడితే కింద కట్టెలు పెట్టుకొని మళ్ళీ సిమెంట్ అతికించుకుంటామా లేదా? వీళ్ళు ఏం చేస్తుర్రు? మేడిగడ్డ కూలిపోతుంది, తెలంగాణ ఎడారిగా మారబోతుందని తప్పుడు ప్రచారం చేస్తుర్రు. కానీ మేడిగడ్డను బాగు చేస్తే పచ్చని పొలాలతోటి తెలంగాణ వర్ధిల్లితే మళ్ళొక్కసారి పార్లమెంటు ఎన్నికలలో కారు వైపే ప్రజలందరూ పోతారని వీళ్ళు కుట్రలు చేస్తున్నారు. మేడిగడ్డకేదో కీడు జరుగుతుంది, గిచ్చుకుంటున్నావు పళ్ళుమంటున్నావు,
గిచ్చుకుంటున్నావు గొల్లుమంటున్నావు, గిచ్చుకుంటున్నావు గొల్లుమంటున్నావు,
మేడిగడ్డకేదో కీడు జరిగినట్టు గిచ్చుకుంటున్నావు పళ్ళుమంటున్నావు,
గిచ్చుకుంటున్నావు గొల్లుమంటున్నావు, గిచ్చుకుంటున్నావు గొల్లుమంటున్నావు.
అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరు ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరు ట్వంటీ.
గిట్లాంటి గిట్లాంటి పాలన మీద.